Welcome to MK7 TV. నవభారత నిర్మాత, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మాజీ ఏఐసిసి అధ్యక్షుడు, భారతరత్న, భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి 136వ జయంతిని పురస్కరించుకుని కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పట్టాభి భవనం నందు నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మచిలీపట్నం అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్ మాట్లాడుతూ నెహ్రూ గారి సేవలని కొనియాడారు. నెహ్రూ గారి సేవల్ని కొనియాడారు. బ్రిటిష్ వారి హయాంలో చిన్నాభిన్నమైన భారతదేశాన్ని నెహ్రూ గారు తన 17 సంవత్సరాల పదవీ కాలంలో అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించారన్నారు. స్వతంత్ర సంగ్రామంలో పైసా పైసా ఇబ్బందులు ఉన్న సమయంలో లక్షల రూపాయలు భారతదేశ స్వతంత్ర సమరానికి ఖర్చు పెట్టారన్నారు. బ్రిటిష్ వారు నెహ్రూ గారికి 17 సంవత్సరాల పాటు కఠిన కారాగార శిక్ష విధించారు. స్వతంత్ర అనంతరం తొలి ప్రధానిగా ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలని చెప్పి నాగార్జున సాగర్ ప్రాజెక్టు వంటి అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసి లక్షల ఎకరాల్లో సంవత్సరానికి రెండు గాని మూడు గాని పంటలు పండించే ఏర్పాటు చేశారన్నారు. అంతకుముందు వర్షాధారం మీద ఆధారపడే వాళ్ళని చెప్పారు. టెలిఫోన్ గాని కరెంటు గాని లేని సందర్భంలో పదవీ బాధ్యతలు చేపట్టి ప్రతి గ్రామానికి కరెంటు, టెలిఫోను, సాంకేతిక పరిజ్ఞానం అందించారన్నారు. పంచవర్ష ప్రణాళిక ద్వారా భారతదేశ అభివృద్ధిని పరుగులు పెట్టించారన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నెహ్రూ గారికి జన్మదినం సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నెహ్రూ గారు మన భారతదేశం కోసం ఎంత పాటుపడ్డారో పూర్వం నుంచి వచ్చిన పెద్దలు చెప్తారు. ప్రతి ఒక్కరికి కూడా రికార్డ్స్ చెప్తున్నాయి. ఈరోజు నెహ్రూ గారు 12 సంవత్సరాలు జైలు జీవితం గడిపినప్పటికీ, ఆగర్భ శ్రీమంతుడైనటువంటి నెహ్రూ గారు జైలు జీవితం గడిపినప్పటికీ దేశం కోసం ఎన్నో పుస్తకాలు రాశారంటే అవే ఈరోజు ఎన్నో శాస్త్రాలుగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటున్నారు. ప్రతి దేశానికి ఎంతో చేయాలనే ఉద్దేశంతో దేశీయ ట్రక్కుని తయారు చేసి ఆహారం ఎటువంటి ఏ విధంగా ఆహారాన్ని సమకూర్చాలనే విషయాన్ని అంతా చేసి ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఆయనే కారణం. వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాం. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో
కృష్ణా జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆఫీసులో నెహ్రూ గారి 137వ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఆయన 14-11-1889వ సంవత్సరంలో మోతీలాల్ ఒక స్వరూపరాణి దంపతులకు ఏకైక కుమారుడు. ఆయన బాల్యంలోనే, చిన్నతనంలోనే ఆయన బాలల దినోత్సవంగా జరుపుకునేవాడు. చిన్నతనం నుంచి ఆయనకి గుర్రపు స్వారీ అంటే ఇష్టం. మూడు చక్రాల సైకిల్ మీద తిరిగి ఇంట్లోనే ఆయన ఇంగ్లీష్ పిల్లలతో ఆడుకుంటూ ఉండేవాడు. ఆయన 1905వ సంవత్సరంలో ఆయన్ని ఒక పాఠశాలలో చేర్పించినప్పుడు, అక్టోబర్ నెలలో పాఠశాలలో చేర్పించినప్పుడు ఆయన ఆ విద్యను అభ్యసించి ఆ బారిస్టర్ డిగ్రీ సాధించాలనే కోరికతో డిగ్రీలో రసాయన శాస్త్రంలో, వృక్షశాస్త్రంలో ఆయన డిగ్రీ పొంది బారిస్టర్లను పూర్తి చేశాడు. తదుపరి ఆయన 1916వ సంవత్సరంలో కాశ్మీర్కి చెందినటువంటి కమలా కౌలు అనే యువతతో వివాహం జరుపుకుని ఆయన ఆ విధంగా జీవితం గడుపుతున్న టైంలో నెహ్రూ గారితో ఆయనకి ఓసారి క్రిస్మస్ రోజున ఆయన పరిచయం చేసి సబర్మతి ఆశ్రమంలో నెహ్రూ గారును గాంధీ గారు సంభాషించుకుని దేశ సమస్యల గురించి, తెల్లవాళ్ళు చేస్తున్నటువంటి దురాచారాల మీద, ప్రజల పోరాటాల మీద ఆయన విశ్లేషించేవాడు. ఆయన తదుపరి మనకి దేశానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులను కాడ అన్వేషిస్తూ ఉండేవాడు. ఆ విధంగా 1947వ సంవత్సరం అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఇంగ్లీష్ వాళ్ళు తెల్లదొరలను తరిమేసిన తర్వాత ఆయన మొట్టమొదటి దేశ ప్రధానిగా అర్ధరాత్రి 12 దాటిన తర్వాత దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా తదుపరి ఆయన 1964వ సంవత్సరం మే నెల 26వ తారీఖున నిద్రలోనే ఆయన కన్నుమూశారు. ఆయనకి ఈ విధంగా నేను నివాళులు.